ఓకేనా?
స్టార్ట్.
శ్రీ కొమురవెల్లి మల్లన్న దేవస్థాన చైర్మన్ పదవి గొల్ల కుర్మలకే ఇవ్వాలి. యావత్తు తెలంగాణ రాష్ట్రంలో తొంభై లక్షల పై చిలుకున్నటువంటి గొల్ల కుర్మ యాదవులకి కొమురవెల్లి మల్లన్న చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పి ఇవ్వాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు మధునూరి శ్రీశైలం కుర్మ గారు ఈరోజు కొమురవెల్లి మల్లన్న దేవస్థాన ఎండోమెంట్ ఆఫీసర్ను కలవడం జరిగింది. అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అతను మనతో పాటు ఉన్నాడు. ఇక్కడ కొమురవెల్లిలో ఎలా ఉంది, ఈ కొమురవెల్లి దేవస్థానం ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది, దీనికి సంబంధించిన విషయాలు మనం శ్రీశైలం గారిని అడిగి తెలుసుకున్నాం. అన్న నమస్తే అన్న.
చదువుకుంటున్నాను నేను.
అన్న, మీ ఇప్పుడు కొమురవెల్లి దేవస్థానము ఎప్పటి నుంచి ఉంది, దీనికి మీ సాంప్రదాయం ప్రకారం ఎలా నడుస్తుంది ఏందన్న?
ఇది చాలా ఒక ముప్పై సంవత్సరాల పూర్వం నుంచి ఉంది. ఇక్కడ బండ సర్కిల్లో గెలిచినటువంటి కొమురవెల్లి మల్లికార్జున మల్లికార్జున స్వామి, ఈరోజు బండ సర్కిల్లో గెలిచిన కొమురవెల్లి మల్లన్న దేవుడు ఒక గొర్రెల కాపరి వచ్చి గొర్రెల కాపరి వచ్చి చూడటం వలన గొర్రెల కాపరికి బండ సొరికలకు వెలిసినటువంటి మల్లన్న స్వామి ఒక ఒక పని చెప్పినాడు. ఏం పని అంటే, నన్ను బండారేసి కొలువురా, నా నీ బండారేసి నన్ను కొలువు, నీ మందెచ్చుతుంది, నీ నీ వంశం ఎచ్చుతుంది, నువ్వు మంచిగా అవుతావు అని చెప్పేసి కొమ్మ అప్పట్లో కొమురవెల్లి మల్ల మల్లన్న చెప్పిండు. కాబట్టి మల్లికార్జున స్వామికి మల్లన్న మల్లన్న గుడిగా పేరొందినటువంటి ఈ మల్లికార్జున స్వామి ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసినటువంటి మల్లికార్జున స్వామి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అప్పుడున్నటువంటి పరిస్థితులకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్యనిర్వహణ అధికారులంతా కూడా ఇక్కడ పన్నెండు మంది గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఏం పని చేస్తారో వాళ్ళకి అవసరం లేనటువంటిది. ఇప్పుడు మనం పోయినాం కూడా మా వాడు పట్టించుకున్న పరిస్థితిలో ఉండదు, వాళ్ళకు అటెండెన్స్ ఉండదు, ఏం ఉండదు. ఇంకా మిగతా అరవై రెండు మంది శానిటైజేషన్ ఉన్నారు, ఎక్కడ శానిటైజేషన్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఇదానికి చైర్మన్ తాత్కాలిక చైర్మన్లే ఉన్నారు ఇప్పటి వరకు కూడా, శాశ్వతంగా చైర్మన్ అంటూ వేయలేరు. ఏమేమంటారంటే ఉత్సవ కమిటీ అని చెప్పి ఉత్సవంతో అప్పటికే ఉత్సవ కమిటీ అయ్యే వరకు కమిటీలు వేసి కమిటీల కమిటీలతోటి కాలయాపన చేసేటువంటి పరిస్థితి ఉంది. శాశ్వత కమిటీ వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఉత్సవ కమిటీలు వేస్తే అప్పటి మందము వాళ్ళకు ఏ ఇక్కడ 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 కులదైవానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు రెడ్లకో వెల్మలకో వేరేటోళ్ళకో వాళ్ళకో ఇచ్చి ఈ సాంప్రదాయాన్ని తెలిసినటువంటి వ్యక్తులని ఇక్కడ దగ్గర లేకుండా వస్తున్నారు. ఈవో గారు ఒక ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఆయన బ్రాహ్మణ్ ఆయన, ఇక్కడ చైర్మన్ ఉంటే ఆయన చైర్మన్ ఇంతకుముందు ఉన్న ఆయన లక్ష్మారెడ్డి అని రెడ్డి ఆయన, లోపల ఉండేటటువంటి పూజలు చేసేటోళ్ళు బల్జ బ్రాహ్మణులు. ఇక్కడ ఉన్నటువంటి గొల్ల కుర్మలకు ఎలాంటి సంబంధం లేనటువంటి గుడిగా ఈ గుడిని తయారు చేయడం జరిగింది. ఇటువంటి సాంప్రదాయం మంచి పద్ధతి కాదు. మా మా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజలలో ఒగ్గు కళాకారులు లక్షా యాభై వేల మంది ఉన్నారు. ఒగ్గు కళాకారులకు సాంప్రదాయం ప్రకారం ఒగ్గు కళాకారులు పూజలు చేయాలి, బండారుతోటి బండారు సాంప్రదాయం ప్రకారం పూజలు చేయాలి. ఒగ్గు కళాకారులకు ఇక్కడ ఉద్యోగాలు ఇస్తే కొంతమందికి ఉపాధి దొరికేది, ఒగ్గు కళాకారులు కొంత బతికేది.
బండారి సాంప్రదాయం చేస్తుంటే మా కులస్తులకు కూడా బరకత ఉండేది. దానివల్ల మేము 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 కూడా కొంత బాగుపడి ఉండాలి. ఇంకా పేదరికంలోనే మగ్గిపోతున్నటువంటి మా కులం చైతన్యం కాలేకపోయింది. చైతన్యం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ చైర్మన్ కూడా మా కులస్తులే ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓనోనుకో ఇస్తామంటారు, పనికి మాలినోడు, పనికి రానోడు, ఏం తెలియనోడు, ఉన్నోడు, పైసల కట్టలు ఉన్నోనికి మాత్రమే ఈ చైర్మన్ పదవి ఇచ్చి మా గొల్ల కుర్మల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేయబోతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా.
నా కొమురవెల్లి మల్లన్న దేవస్థానంలో బండారు సాంప్రదాయం అనేది నడుస్తూ ఉందా, లేకపోతే ఇంకేమైనా ఇప్పుడున్నటువంటి సాంప్రదాయాల ప్రకారము జరుగుతూ ఉందా? ఇప్పుడు కొమురవెల్లిలో బండారు సాంప్రదాయమే ఉండాలని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఏ దేవస్థానంలో ఇప్పుడు వేములవాడ కానీ కొండగట్టు కానీ ఇతర దేవాలయాల్లో బ్రాహ్మణులు పూజ చేస్తారు. ఇక్కడ గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ బండారుతో పూజలు చేయలేదని చెప్పేసి మాకు తెలిసింది. అదేవిధంగా ఏడు వందల సంవత్సరాల పైచిలకు ఈ యొక్క గుడి ఒక స్థల పురాణం ఉందని చెప్పేసి తెలిసిందన్న. ఇక్కడ బండారు సాంప్రదాయం ప్రకారం నడుస్తుందా, లేకపోతే ఇంకా ఆగ ఆగమ శాస్త్రం ప్రకారం పూజలు నడుస్తున్నాయా?
ఇక్కడ బండారు సాంప్రదాయం అనేది గంగరేణి చెర్ర వరకే బండారు కనిపిస్తుంది. అక్కడ ముందట పోతే ఏమో బండారు కనిపించదు. అక్కడ విభూతితో పూజలు చేస్తారు. ఈ బలిజ బ్రాహ్మణులు అంటే వాళ్ళు విభూతితో పూజలు చేస్తారు. బండారు సాంప్రదాయాన్ని మొత్తం మొత్తమే లేకుండా చేసే ప్రయత్నం చేసిర్రు ఈ బలిజ బ్రాహ్మణులు ఎండోన్మెంట్ బోర్డు ద్వారా. వాళ్ళని మాత్రమే రిక్రూట్ చేసుకొని వాళ్ళకు డెబ్బై ఎనభై వేల జీతం ఇచ్చి విభూతితోటి పూజలు చేసి మా కుల కులదైవాన్ని కుల కుల సాంప్రదాయాన్ని మంటలో కలిపే ప్రయత్నం చేసినారు. ఇక్కడ మిగతా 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 దేవాలయాలతో పోలిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ కొమురవెల్లి మల్లన్న ఉన్నటువంటి సాంప్రదాయం మొత్తం కాలగర్భంలో కలిసే ప్రయత్నం చేసింది ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, ఈ పాలక వర్గాలన్నీ కూడా. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మా కమ్యూనిటీకి ఇవ్వండి, మేము ఎట్లా నడపాలో మేము చెప్తాం, మాకు తెలుసు, మాకు పాలించడం వచ్చు, మాకు పరిపాలించడం వచ్చు, పరిపాలించేటోళ్ళని పడగొట్టడం కూడా వచ్చు. కాబట్టి మేము అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, గొల్ల కుర్మలకి ఇవ్వండి. ఈడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం మొత్తం వ్యవస్థలు మొత్తం ఇట్లా మొత్తం గబ్బు పట్టించేసారు. మొత్తం ఏ గుట్లకు పనికి రాకుండా చేసేటటువంటి వ్యవస్థ చేసిన విభూతి సాంప్రదాయం. విభూతి మాకేం సంబంధం అండి? ఈ విభూతి శ్రీశైలంలో పెడతారు. మల్లికార్జున స్వామి శ్రీశైలానికి సంబంధించినటువంటి విభూతి సాంప్రదాయం అది. ఇది కొమురవెల్లి మల్లి మల్లన్న అంటారు ఈయనను. ఈయనకు మల్లన్న కావాల్సింది బండారు. బండారు అంటే బండారు అంటే తెలియనోనికి చైర్మన్ పదవి ఇస్తున్నారు. ఈ బండారు ద్వారా పూజ చేస్తే ఎలాంటి బరకత ఉంటుంది? బండారు మల్లన్న దేవుడు ఏం చెప్పిండు? బలిజడ వేయడమో గొల్ల క్యాస్ట్ పెట్టుకొని బండారుతో నన్ను కొలువరమని చెప్పినటువంటి మల్లన్న స్వామికి విభూతి పూజలు చేస్తున్నారు. విభూతి పూజలు పోవాలంటే గొల్ల కురుమలకే చైర్మన్ ఇవ్వాలి. కత్తి తీసి నెత్తోరు ఊరినట్టు కత్తి మాకి ఇర్రి, మేము ఇస్తే కత్తి పట్టుకొని మేము ఏం చేయాలో మా కులస్తులకు ఏది కావాలో మేము నిర్ణయిస్తాం. మీరెవర్రా భయ్ మా మీద పెత్తనం చేయడానికి? మీ మీ రెడ్లు వేలమలు మీరంతా వచ్చి మా మీద పెత్తనం ఏంది? మీ బ్రాహ్మణులు మీ మీరు మా మీద పెత్తనం ఏంది? మా పెత్తనం చేయడానికి మేము మన చేతులు కట్టుకొని కూర్చున్నామా? మాకు శాతం కాకుండా ఉన్నామా? మా మా దేవుణ్ణి మేమే పరిపాలించుకుంటాం. మాకే అవకాశం రాకపోతే ఇట మేమంతా గొల్ల కురుమలమంతా ఏకమైతాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష నలభై నలభై లక్షల మంది కుర్మలు, యాభై లక్షల మంది గొల్లలు అంతా ఏకమైతాం. రేపు రేపు ఒక ఒక ఉద్యమం లాంటి ఉద్యమాన్ని కొమరేల్లో నిర్మించబోతున్నామని చెప్పి కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఇది చెప్తా ఉన్నాడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు ఆ, మధునూరి శ్రీశైలం కుర్మ గారు. కొమురవెల్లిలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాల పైన, కొమురవెల్లిలో చాలా అన్యాయం జరుగుతుంది, బండారు సాంప్రదాయాల ప్రకారం పూజలు నిర్వహించడం లేదు, మా సా మా గొల్ల కురుమల సాంప్రదాయాన్ని కించపరుస్తున్నారని చెప్పేసి తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధన్యవాదాలు.